జిమ్మీ జైలు నుంచి బయటపడే ప్లాన్ చాలా విచిత్రంగా ఉంది. బయటకు వెళ్లే దారి వెతకడానికి బదులు జైలు గదికి ఉన్న రెండు ఎగ్జిట్లను తడిచేసిన కాగితాలతో మూసేశాడు. తర్వాత లంచ్లో ఇచ్చిన భోజనాన్ని సాక్స్లో పెట్టి కొంచెం టైం టాయిలెట్లో నానబెట్టాడు. ఆ నీళ్లు ఉప్పుగా మారాయి. తర్వాత జైలు గార్డ్ దగ్గర నుంచి దొంగిలించిన ఇంటర్కామ్ను టాయిలెట్లో పెట్టాడు. ఆ ఉప్పు నీటికి కరెంట్ తగిలితే హైడ్రోజన్ గ్యాస్ వస్తుంది. కానీ హైడ్రోజన్ పేలడానికి గది డార్క్ కావాలి. అందుకే లైట్ ట్యూబ్ వైర్లు తీసేసి వాటికి రోప్ కట్టాడు. పేలుడు వచ్చినప్పుడు గాయాలు కాకుండా ఉండేందుకు ఇద్దరు చెవుల్లో వ్యర్థ పేపర్ పెట్టుకుని శరీరాన్నంతా ఒక మందపాటి బెడ్ కవర్తో కప్పుకుని బెడ్ క్రింద దాగారు. గది మొత్తం హైడ్రోజన్తో నిండిన తర్వాత జిమ్మీ రోప్ను నెమ్మదిగా లాగాడు. ఒక్కసారిగా వెలుగు పడడంతో హైడ్రోజన్ బూమ్ అని పేలింది. వెంటనే వాళ్లు సెల్ నుంచి బయటకు వచ్చారు. కానీ అసలైన కష్టం ఇప్పుడే మొదలైంది. ఇది ప్రపంచంలోనే హెవీగా గార్డ్ చేసే జైలు. ఇక్కడ నుంచి ఎవరూ ఎప్పుడూ ఎస్కేప్ కాలేదు. కానీ జిమ్మీ ముందే ప్లాన్ రెడీగా చేసుకున్నాడు. ముందే దాచుకున్న పేపర్ క్లిప్లతో స్టోరేజ్ ర్యాక్ను వేగంగా తీసి మళ్లీ జత చేశారు. తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్లో ఉండే కార్బన్ డయాక్సైడ్ను ట్రాష్ కాన్లో స్ప్రే చేసి దాంట్లో ఇండస్ట్రియల్ ఆల్కహాల్ కలిపారు. బాగా కలపడంతో స్ట్రాంగ్ కూలెంట్ తయారైంది. ఆ కూలెంట్ను యాంటీ థెఫ్ట్ విండో స్టీల్ బార్లపై రాసేశారు. వెంటనే ఆ బార్లు ఐస్లా బలహీనంగా మారి టచ్ చేయగానే క్రాక్ అయ్యాయి. వాళ్లు బయటికి ఎక్కి బెడ్షీట్లు తాడులా కట్టి కింద పడేసి ఇక్కడి నుంచి దూకి పారిపోయారు అన్న తప్పుడు సీన్ క్రియేట్ చేశారు. కానీ నిజంగా వాళ్ల ప్లాన్ రూఫ్ మీదకి వెళ్లి అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడం. గార్డులు వచ్చే టైంకు వాళ్లు నిచ్చెన కూడా తీసేసుకున్నారు. తర్వాత వాళ్లు చేయాల్సింది ఒకటే, పక్కనే ఉన్న కంటైనర్ మీదికి జంప్ అవ్వడం. కానీ జిమ్మీ పని ఇక్కడితో ముగియలేదు. అతను నిజానికి ఒక ఏజెంట్. డ్రగ్ లార్డ్తో జైలు నుంచి పారిపోవడం వల్ల అతని నమ్మకం సంపాదించి అతని డ్రగ్ ఫ్యాక్టరీ ఎక్కడుందో కనుక్కోవాలనేది అసలు మిషన్. కానీ బయటకు వచ్చిన వెంటనే డ్రగ్ లార్డ్ తన గ్యాంగ్ను పంపి జిమ్మీని రౌండప్ చేశారు. అప్పుడే జిమ్మీకి డౌట్ వచ్చింది, అతని అసలైన ఐడెంటిటీ బయటపడిందా?